అమరావతి లయబిలిటీనా? రేవంత్ వ్యాఖ్యలతో కలకలం. టీడీపీ వైసీపీ మధ్య సోషల్ మీడియాలో వార్. అమరావతి పైన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెద్ద సంచలనానికి దారితీశాయి. చంద్రబాబు, నారా లోకేష్ల పైన చేసిన కామెంట్స్ తో పాటు అమరావతిని లయబిలిటీ అని చెప్పడం టీడీపీ వైసీపీ మధ్య సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వాదోపవాదాలకు కారణమైంది. మరి రేవంత్ రెడ్డి అసలు ఏమన్నారో, ఆ వ్యాఖ్యల ప్రభావం ఏంటో వివరంగా చూద్దాం. జాతీయ మీడియాకి ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణకు హైదరాబాద్ ఒక పెద్ద అడ్వాంటేజ్ అని, కానీ ఆంధ్రప్రదేశ్కు అమరావతి లయబిలిటీ అయిందని చెప్పారు. అంతేకాదు, ఏపీ రాజకీయాలపైన తన అభిప్రాయాలను వ్యక్తం చేశారు.
सो इसीलिए मैं कह रहा हूं ना, Hyderabad is my biggest asset, Amaravati is their liability, climate is their liability, climate is my asset, my age is my asset.
Chandrababu చాలా సీనియర్ లీడర్ అని, లోకేష్ చాలా జూనియర్ అని, తాను మధ్య వయసులో ఉండడం తనకు ఒక బలమని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
Chandrababu Naidu is too senior, Lokesh is too young, I'm middle one.
Amaravati విషయంలో రేవంత్ రెడ్డి చేసిన ఒక వ్యాఖ్య వైసీపీకి వరంగా మారింది. ఎందుకంటే వైసీపీ ఎప్పటి నుంచో అమరావతిని వ్యతిరేకిస్తూనే ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే లైన్లో కామెంట్స్ చేయడంతో వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు ఈ వీడియోను పెద్ద ఎత్తున వైరల్ చేస్తున్నారు. చూడండి, తెలంగాణ సీఎం కూడా అమరావతిని లయబిలిటీ అంటున్నాడు అంటూ ప్రచారం చేస్తున్నారు. అయితే టీడీపీ కార్యకర్తలు మాత్రం దీనిని అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే రేవంత్ అంటే టీడీపీ వర్గాలకు ఎప్పటి నుంచో ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది. తెలంగాణలో ఏ లీడర్కి మద్దతు ఇవ్వాలి అంటే రేవంత్కి ఇవ్వాలి అనేవారు. అదే రేవంత్ ఇప్పుడు అమరావతి, చంద్రబాబు, లోకేష్ల పైన అవసరం లేని వ్యాఖ్యలు చేయడం టీడీపీ ఫ్యాన్స్ ని తీవ్రంగా నిరాశపరిచింది. ఇక రేవంత్ రెడ్డి చేసిన అమరావతి లయబిలిటీ వ్యాఖ్య వెనుక ఉద్దేశం ఏంటన్నది ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఆయన అర్థం అమరావతి వాతావరణ పరంగా సరిగ్గా లేదనుకోవచ్చా? తుఫానులు వస్తూ ఉంటాయి, వరదలు వస్తూ ఉంటాయి. అలాంటి ప్రదేశంలో రాజధాని ఏర్పాటు చేయడం అంత తేలిక కాదు అని చెప్పాలనుకున్నారా? కానీ అలాంటివి ఉంటే ఇతర నగరాలు ఎలా అభివృద్ధి చెందాయి అన్న ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. మొత్తానికి రేవంత్ రెడ్డి చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు టీడీపీ వైసీపీ మధ్య సోషల్ మీడియాలో వారుకు దారితీశాయి. వైసీపీ క్యాడర్ దాన్ని క్యాష్ చేసుకుంటోంది. టీడీపీ క్యాడర్ మాత్రం తీవ్ర ఆగ్రహంతో ఉంది. ఇక ఈ వివాదంలో ఇరు పార్టీల నేతలు కూడా జోక్యం చేసుకుంటారా లేక సోషల్ మీడియాలో మాత్రమే ఆగిపోతుందా అన్నది చూడాలి. కానీ ఒక్క విషయం మాత్రం ఖాయం, రేవంత్ వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరిన్ని రోజులు పెద్ద చర్చకే దారితీస్తాయి. మరి మీ అభిప్రాయం ఏంటి? అమరావతి నిజంగానే లయబిలిటీయా లేక రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు తప్పుగా అర్థం చేసుకున్నారా? కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.